Audio Jungle. Audio Jungle.
కళ్యాణం చూతమురారండి శ్రీ గోదారంగని కళ్యాణం చూతమురారండి. కళ్యాణం చూతమురారండి శ్రీ గోదారంగని కళ్యాణం చూతమురారండి. తులసి వనమున జనయించితీవి, విష్ణు చిత్తుల కంటపడితివి, గోదాదేవిగా పెరుగుచుంటివి, గోపాల కృష్ణుని భక్తురాలివై. కళ్యాణం చూతమురారండి శ్రీ గోదారంగని కళ్యాణం చూతమురారండి. రంగనాథుని సన్నిధి చేరి తులసి మాలలు సమర్పిస్తివి, పాశురాలనే పాడుచుంటివి, స్వామి ప్రేమనే పొందుచుంటివి. కళ్యాణం చూతమురారండి శ్రీ గోదారంగని కళ్యాణం చూతమురారండి. రంగనాయకి రంగడు పెళ్ళి ధనుర్మాసము భోగి రోజున విష్ణు ఆలయం వేదిక కాగా కమనీయము ఈ కళ్యాణంబు. కళ్యాణం చూతమురారండి శ్రీ గోదారంగని కళ్యాణం చూతమురారండి. కళ్యాణం చూతమురారండి శ్రీ గోదారంగని కళ్యాణం చూతమురారండి. ఆనందమాయను ఆనందమాయను మాండాలు పెళ్లి కూతురాయను, ఆనందమాయను ఆనందమాయను మా పెరుమాళ్ళు పెళ్లి కొడుకాయను. ఆనందమాయను ఆనందమాయను మాండాలు పెళ్లి కూతురాయను, ఆనందమాయను ఆనందమాయను మా పెరుమాళ్ళు పెళ్లి కొడుకాయను. ఆనందమాయను ఆనందమాయను మాండాళ్ళు పెళ్లి కూతురాయను, ఆనందమాయను ఆనందమాయను మా పెరుమాళ్ళు పెళ్లి కొడుకాయను, మా పెరుమాళ్ళు పెళ్లి కొడుకాయను. కళ్యాణం.
సువి సువి చక్కని అమ్మ చంద్ర కలలాతో ఉదయించే సువి సువి నువ్వే నువ్వే తులసి వనములో తలుకుల గోదా ప్రభవించే సువి సువి చక్కని అమ్మ చంద్ర కలలాతో ఉదయించే చంద్ర కలలాతో ఉదయించే సువి సువి చక్కని అమ్మ చంద్ర కలలాతో ఉదయించే సువి సువి. విష్ణు చిత్తుడని విష్ణు భక్తునికి వనమున గోదలభించే విష్ణుపైన మనసు పెట్టుకొని మానసామతునికి అర్పించే. రంగనుని కోసమల్లిన మాలలు సింగారముగా ధరించే రంగనాథుడు ఇష్టముతో అవి పొంగి ప్రేమతో ధరించే. సువి సువి చక్కాని అమ్మ చంద్ర కలలాతో ఉదయించేనమ్మా చంద్ర కలలాతో ఉదయించే సువి సువి చక్కాని అమ్మా చక్కాని అమ్మా. గోదా భక్తిగా చెలులతో కూడి తిరపావు వ్రతమొనరించే మాధవునికి అనురాగ భక్తితో తనువు మనువు తాను అర్పించే. రంగనాథుడు ఆమెను మెచ్చి వివాహమాడే తలబోసే సింగారుని తన వద్దకు రమ్మని బంగారు పల్లకి పంపించే. సువి సువి చక్కాని అమ్మ చంద్ర కలలాతో ఉదయించే నువ్వే నువ్వే తులసి వనమూల తలుగుల గోదా ప్రభవించే సువి సువి చక్కాని అమ్మ చంద్ర కలలాతో ఉదయించే చంద్ర కలలాతో ఉదయించే చంద్ర కలలాతో ఉదయించే. పెళ్లి కూతురై ఆండాలమ్మ మందిరానికి అరుదించే. పండుగ కల పెల్లాడే రంగణుని స్వామిలో నా ఐక్యంబాయే. భక్తి ప్రేమగా అతిశయించిన రంగణుని ప్రియమని గోద చాటే ముక్తికి ఇది మహాదివ్య మార్గమని గోద చరిత జగతికి చాటే, గోద చరిత జగతికి చాటే. సువి సువి చక్కాని అమ్మ చంద్రకలలాతో ఉదయించే. సువి సువి చక్కాని అమ్మ చంద్రకలలాతో ఉదయించే. సువి సువి చక్కాని అమ్మ చంద్రకలలాతో ఉదయించే. నువ్వే నువ్వే తులసి వనములో తలుకూల గోదా ప్రభవించే. సువి సువి చకాని అమ్మ చంద్రకలలాతో ఉదయించే, చంద్రకలలాతో ఉదయించే, చంద్రకలలాతో ఉదయించే.
చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ చక్కటి లక్ష్మీదేవి పాటలు. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, కూడియున్నధిపతి చూడి కుడుత నాంచారి. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, కూడియున్నధిపతి చూడి కుడుత నాంచారి. శోభానే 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 శోభానే. శ్రీ మహాలక్ష్మియట సింగారాలకే మరుదు, కాముని తల్లియట చక్కదనాలకే మరుదు. శ్రీ మహాలక్ష్మియట సింగారాలకే మరుదు, కాముని తల్లియట చక్కదనాలకే మరుదు. సోమునితో పుట్టువట సొంపు కలలకే మరుదు, సోమునితో పుట్టువట సొంపు కలలకే మరుదు. కోమలాంగి చూడి కుడుతనాంచారి, కోమలాంగి చూడి కుడుతనాంచారి, సోమునితో పుట్టువట సొంపు కలలకే మరుదు.
చూడరమ్మ సతులాల సోపాన పాడరమ్మ, చూడరమ్మ సతులాల సోపాన పాడరమ్మ. కూడియున్నది పతి చూడి కొడుతనాంచారి శోభానే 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 శోభానే. కూడియున్నది పతి చూడి కొడుతనాంచారి శోభానే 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 శోభానే. కలశాబ్ది కూతురట గంభీరాలకే మరుదు, తలపలోకమాతయట దయమరియే మరుదు. కలశాబ్ది కూతురట గంభీరాలకే మరుదు, తలపలోకమాతయట దయమరియే మరుదు. జలజ నివాసినియట చల్లదనమే మరుదు, జలజ నివాసినియట చల్లదనమే మరుదు. కొలది మీర ఈ చూడి కుడుతనాంచారి జలజ నివాసినియట చల్లదనమే మరుదు. చూడరమ్మ సతులాల సోపాన పాడరమ్మ, కూడియున్నది పతి చూడి కుడుతా నాంచారి శోభానే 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 శోభానే. అమరవందితయట అట్టే మహిమే మరుదు, అమృతము చుట్టమట ఆనందాలకే మరుదు. అమరవందితయట అట్టే మహిమే మరుదు, అమృతము చుట్టమట ఆనందాలకే మరుదు. తమితో శ్రీ వెంకటేశు తానే వచ్చి పెండ్లాడే, తమితో శ్రీ వెంకటేశు తానే వచ్చి పెండ్లాడే. కొమర వయసు ఈ చూడి కుడుతనాంచారి, కొమర వయసు ఈ చూడి కుడుతనాంచారి. తమితో శ్రీ వెంకటేశు తానే వచ్చి పెండ్లాడే. చూడరమ్మ సతులాల సోపానం పాడరమ్మ, చూడరమ్మ సతులాల సోపానం పాడరమ్మ. కూడియున్నది పతి చూడి కొడుతనాంచారి శోభానే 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 శోభానే.
చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ. కూడియున్నధిపతి చూడి కుడుతా నాంచారి, కూడియున్నధిపతి చూడి కుడుత నాంచారి. శోభానే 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 శోభానే.